నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనకి మహాశివరాత్రి రాబోతుంది.
అవును,
సో మనకి మహాశివరాత్రి యొక్క విశిష్టత, అలానే శివుని అనుగ్రహం పొందాలంటే ఎలాంటి పూజలు చేసుకుంటే మంచిదంటారు?
తప్పనిసరిగా అమ్మా. శివరాత్రి అనేది సంవత్సరానికి ఒక మారు వచ్చేది మహాశివరాత్రి. అట్లాగే మనం ప్రతి నెల మాస శివరాత్రిని చేస్తూ ఉంటాం.
అవును.
నెలకు ఒకసారి వచ్చేది మాస శివరాత్రి. చతుర్దశి రాత్రికాలం ఏదైతే ఉంటుందో దాన్ని శివరాత్రి అంటూ ఉంటాం. మరి మహాశివరాత్రి జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. మహాశివరాత్రి చాలా విశేషమైనటువంటి శివరాత్రి. ప్రధానంగా దేవతలకి రాత్రి పగలు ఉంటాయి. మరి దక్షిణాయన పుణ్యకాలం మొత్తం కూడా వాళ్ళకి రాత్రి కాలం. మరి శ్రీకృష్ణ భగవానుడు జన్మించింది ఎప్పుడయ్యా అంటే శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు జన్మించాడు. ఎట్లా జన్మించాడు? అర్ధరాత్రి జన్మించి భగవద్గీత మనందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటిదే భగవద్గీత.
చెప్ అవును.
మరి ఈరోజు మన భగవద్గీత ఎందుకు ఉపయోగ ఉపకరిస్తుంది అంటే మానవుడు ఎట్లా ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలని చెప్పేదే భగవద్గీత. ఒక భగవద్గీత శ్లోకాలు కనుక నేర్చుకుంటే ఎక్కడ ఏ సందర్భంలో ఎట్లా ప్రవర్తించాలి, ఒక కష్టకాలంలో ఎట్లా మాట్లాడాలనేది తెలియజెప్పేది భగవద్గీత. మరి జ్ఞానబోధ చేసినటువంటి వాడు శ్రీకృష్ణుడు. అది కూడా రాత్రిపూట ఆయన ఉద్భవించి చెప్పడం జరిగింది. తర్వాత మహాశివరాత్రి, శివుడు కూడా అర్ధరాత్రి అంటే లింగోద్భవకాలం, మిట్ట అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగో లింగోద్భవ కాలం అంటే ఈశ్వరుడు లింగరూపం ధరించిన సమయమే మహాశివరాత్రి అంటూ ఉంటాం.
ఓకే.
మరి జనరల్గా చూడండి, మనం చేసే పూజలు ఎప్పుడు చేస్తూ ఉంటాం? పగటిపూట ఎక్కువ చేస్తూ ఉంటాం.
ఎక్కువ చేస్తుంటాం. అవును.
కానీ గణపతి నవరాత్రి అంటాం, వసంత నవరాత్రులు అంటాం, దసరా నవరాత్రులు అంటాం, మహాశివరాత్రి అంటాం.
అంటే అవును.
రాత్రి అనే పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే మనం ఉన్నటువంటి అజ్ఞాంధకారంలోంచి బయటపడేసేదే రాత్రికాలం. అంటే ఒక చిమ్మ చీకట్లో ఉన్నాం అనుకోండి, చీకట్లో ప్రయాణిస్తూ ఉంటాం. చీకట్లో మనం ఏమైనా కనపడుతుందా? ఒక దొంగ కనపడింది అర్థం కాదు, ఏదైనా ప్రమాదం సంభవించేది కూడా అర్థం కాదు.
కనపడదు. కనపడదు.
మరి చీకట్లో ప్రయాణిస్తుంటే ఫస్ట్ ఏం వేస్తుంది? భయం వేస్తుంది. అంధకారంలో నడుస్తున్నప్పుడు మానవుడు భయం వేస్తుంది, ఏం జరుగుతుందో అనే భయం వేస్తుంది. కారు డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, ప్రమాదం జరగచ్చు, అప్పుడు ఏమనిపిస్తుంది? మృత్యువు వస్తుందేమో భయం వేస్తుంది. భయం అనేది మృత్యువు సంకేతం, మానవుడు మృత్యువు సంకేతం.
ఓకే.
అటువంటి భయాన్ని పోగొట్టేదే ఈ శివరాత్రి కాలం. అంటే రాత్రిపూట ఎవరైతే పగలు మొత్తం ఉపవాసం ఉండి, ఒక పొద్దు ఉండి, ఎటువంటి ఘన పదార్థం తీసుకోకుండా ద్రవ పదార్థం తీసుకుంటూ శివుడి మీద ధ్యాస ఉంచి, ఉపవాసం అంటే శివుడికి దగ్గరగా ఉండటమే ఉపవాసం.
ఓకే.
అంటే కళ్ళతో శివన శివుడిని చూడటం, చెవులతో భజనలు వినటం, నోటితో దైవనామస్మరణ చేయటం, ఇది పంచేంద్రియాలతో చేసేటువంటి ఉపాసన.
ఉమ్.
ఇది ప్రధానంగా ప్రతివాడు కూడా శివరాత్రి రోజున చేయటం అనేది చాలా విశేషం.
ఉమ్.
మరి శివరాత్రి రోజు చేయటం వల్ల ఇందాక మనం అనుకున్నట్లుగా అజ్ఞానాంధకారం, మానవుడికి అజ్ఞానాంధకారం ఎప్పుడు వస్తుంది? జ్ఞానం లేనప్పుడు, ఏదో తెలియని కష్టం ఉన్నప్పుడు, అవునా, అప్పుడు భయం వేస్తూ ఉంటుంది.
ఉమ్. అవును.
తెలియని పరిస్థితులు గోచరిస్తుంటాయి. ఒక్కొక్కడికి మనకి పరిస్థితి రేపేం జరుగుతుందో తెలియదు. ఒక ఉద్యోగం లేదనుకోండి, మరి భార్యాపిల్లల్ని ఎట్లా పోషించాలనే భయం వేస్తుందిగా.
అవును. ఎస్.
అటువంటి భయాన్ని పోగొట్టేవాడే పరమేశ్వరుడు.
ఉమ్.
అట్లాంటి జ్ఞానాంధకారాన్ని కల్పించేవాడు పరమేశ్వరుడు. లింగోద్భవ కాలం ఆయన పరమేశ్వరుడు అర్ధరాత్రి లింగరూపం ధరించాడు కాబట్టి ఇందాక మనం అనుకున్నట్లుగా లింగోద్భవ కాలంలో ఎవరైతే అభిషేకం చేస్తారో, ఎవరైతే దైవనామస్మరణ చేస్తారో అప్పటి వరకు వాడు పడుతున్న బాధలన్నింటిలోంచి బయటపడడానికి ఈ మహాశివరాత్రి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అందులో సందేహం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే గురుగారు, అలా చూసుకుంటే మహాశివరాత్రి రోజు జాగారం అలానే ఉపవాసం అని ఉంటారు.
అవును,
అసలు అసలైన జాగారం కానీ అసలైన ఉపవాసం కానీ దాని గురించి వివరించండి.
ఉపవాసం ఎందుకు ఉండాలి? శివరాత్రి రోజే జాగరణ ఎందుకు చేయాలి?
ఉమ్.
మహాశివరాత్రి రోజున ప్రతి మాస శివరాత్రి చేయొచ్చు కదా అని కూడా మనం ప్రశ్న వస్తూ ఉంటుంది.
అవును. ఉమ్.
ఈశ్వరుడు భూమి మీద కాలు పెట్టిన సమయమే లింగోద్భవ సమయం. మరి మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
ఉమ్.
జ్యోతిర్లింగం అంటే దాంట్లో జ్యోతి కనపడుతుందా? కనపడదు. ఎవరైతే మహాశివరాత్రి శివరాత్రి రోజున ఈశ్వరార్చన చేస్తారో, ఎవరైతే జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకుంటారో అప్పటి వరకు వాడు పడుతున్న కష్టాల నుంచి బయటపడడానికి ఈ జ్యోతిర్లింగ దర్శనం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఉదాహరణకు మనకు మల్లికార్జున స్వామి ఉన్నాడు. ఎక్కడ మల్లికార్జునుడు ఎక్కడ ఉంటారు?
ఉమ్.
శ్రీశైలం మల్లికార్జునుడు.
ఉమ్.
మరి శ్రీశైలంలో మల్లికార్జునుడు మనం ఎట్లా దర్శించుకుంటాం? ధూళి దర్శనం అంటూ ఉంటారు. అంటే బస్సు దిగిన తర్వాత, కారు దిగిన తర్వాత మరి ఎటువంటి కాలకృత్యాలు చేసుకోకుండా, మనం యూరిన్కి వెళ్ళినా వాష్రూమ్కి వెళ్ళినా కాళ్ళు కడుక్కోకుండా ధూళి దర్శనం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్క శ్రీశైల మల్లన్నకే ఆ నియమం పెట్టారు.
ఓకే.
ఎందుకయ్యా అంటే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అని ఒక తండ్రి కొడుకు ఉన్నాడు అనుకోండి, కొడుకు ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఉంటాడు.
ఉమ్.
అనుకోకుండా తండ్రికి సర్ప్రైజ్ చేయాలని సడన్గా వస్తాడు.
ఉమ్.
వచ్చిన తర్వాత తండ్రిని వచ్చి కౌగిలించుకున్నాడు అనుకోండి, నా కొడుకు స్నానం చేయకుండా కౌగిలించుకున్నాడు, నాకు ముద్దు పెట్టాడని చేదరించుకుంటాడా?
ఉమ్. ఉమ్.
చేదరించుకోడు.
చేదరించుకోరు.
అటువంటి స్థానం శ్రీశైల మల్లికార్జునుడికి ఉంది. ఆయన ఉద్భవించిన కారణం ఏందయ్యా అంటే మానవుల కోసమే శ్రీశైలంలో ఉద్భవించాడు, ఆ శ్రీశైల మల్లన్న రూపంలో.
ఓకే. ఉమ్.
మరి అటువంటి శ్రీశైల మల్లన్నకి విశేషం ఏంటయ్యా అంటే ధూళి దర్శనము.
ఉమ్.
కాళ్ళు కడుక్కోకుండా, స్నానం చేయకుండా, ఉతికిన బట్టలు కట్టుకోకుండా ఎట్లయితే మనం కారు దిగామో అట్లాగే డైరెక్ట్గా వెళ్ళి శ్రీశైల మల్లన్న దర్శనం చేసుకోవాలి. తల మూడు నేలకు మోడి అంచి స్వామి తా తల శిరస్సు స్వామివారికి ఆగ నాటి ఇట్లా తాకించిన తర్వాత స్వామి శ్రీశైల మల్లన్న వచ్చానయ్యా అని చెప్పి దండం పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయన సంతోషిస్తాడ.
ఉమ్.
అంటే పరమేశ్వరుడు సాక్షాత్తు తండ్రితో సమానం అని చెప్పి శాస్త్రం చెబుతుంది.
ఉమ్. ఓకే.
మరి అటువంటి కష్టాన్ని పోగొట్టేవాడే పరమేశ్వరుడు.
అవును.
ఎవరైతే మహాశివరాత్రి రోజున పగలు మొత్తం ఉపవాసం ఉండి ఏమి తినకుండా ఏదైనా ద్రవ్యం ఎటువంటి జ్యూసులు అట్లాంటివి తీసుకొని పగలు మొత్తం ఒక ఉపవాసం ఉండి అర్ధరాత్రి మరి పరమేశ్వరుడికి అభిషేకం కానీ అర్చన కానీ చేస్తాము. మరి అందరూ అభిషేకం చేయాలని లేదు, శక్తి శక్తి ఉన్నవాడు చేయొచ్చు, చేయలేకపోవచ్చు, అంతే కదా. బ్రాహ్మడు దొరకమంటే ఆ రోజున కష్టం, ఎందుకంటే బ్రాహ్మడు రావాలంటే ఖర్చుతో కూడుకుని ఉన్నది, బ్రాహ్మణులు దొరకని పరిస్థితి కూడా ఉన్నది. మరి గురువుగారు మేము ఎట్లా అభిషేకం చేసుకోవాలి అంటే అభిషేకమే చేయక్కర్లా, ఉపవాసం అంటే ఈశ్వరుడి దగ్గరగా ఉండటం. మరి దాంట్లో ప్రధానమైనటువంటి పంచాక్షరి మహామంత్రం ఉంది, ఓం నమ శివాయ. మరి పంచాక్షరి మహామంత్ర జపం చేస్తూ పగలు మొత్తం కూడా మనం పని చేసుకుంటున్నా సరే మనసులో నామస్మరణ చేయాలి. అటువంటి నామస్మరణ చేస్తూ రాత్రికాలంలో నిద్ర రాకుండా నిద్రపోతూ బలవంతాన చేస్తే అది కూడా మన ఇది ఉపవాసం కాదు, జాగరణ కాదు. ఏదైనా దైవనామస్మరణ చేస్తూ దేవాలయాలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, భజనలు జరుగుతూ ఉంటాయి, అటువంటి వాటిల్లో పాల్గొనాలి. ఇవాళ రేపు కొన్ని దేవాలయాల్లో ఈ ఆర్కెస్ట్రా పెడుతున్నారు, ఆర్కెస్ట్రా పెట్టి పాటలు పాడుతున్నారు. అటువంటివి కాకుండా కొన్ని దేవాలయాల్లో చక్కగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, మరి విశేషమైన దేవతా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటిల్లో పాల్గొనాలి. వీలున్నంత వరకు నిద్ర రాకుండా ఎవరైతే ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి ఈ దీక్ష చేస్తారో అప్పటి వరకు వాడు పడుతున్న బాధల్లోంచి విముక్తులు కావడం, ఏదైతే కష్టం ఉన్నదో, ఏదైతే భయం ఉన్నదో, అంటే ఉద్యోగం గురించి భయపడుతూ ఉండొచ్చు, ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉండొచ్చు. ఆ బాధలోంచి భయంలోంచి శివరాత్రి రోజున ఎవరైతే చేస్తారో ఈ దీక్ష, వాళ్ళకి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ బాధలు లేకుండా పరమేశ్వరుడు సర్వదా రక్షిస్తూ ఉంటాడు భక్తుల్ని.
ఓకే గురుగారు, మనకి మహాశివరాత్రి విశిష్టత, వచ్చే ఫలితాల గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.